నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం అజాతశత్రువు గురించి చెప్పుకుందాం. అజాతశత్రువు మగధ దేశపు రాజు అయిన బింబిసారుడి కుమారుడు, యువరాజు. బింబిసారునికి అనేక మంది భార్యలతో చాలామంది పుత్రులు ఉన్నారు. శీలవుడు ఒక రాజకుమారి వల్ల కలిగిన బిడ్డ. యవ్వనంలో ఆయన కాముకుడు కావడంతో ఎందరో వేశ్యలతో సంబంధం ఉండేది. అయితే తన ద్వారా వారికి కలిగిన సంతానాన్ని రాజభవనానికి రప్పించుకొని వారిని తన రాణి వాసపు పుత్రులతో సమానంగా విద్యాబుద్ధులు నేర్పించేవాడు బింబిసారుడు. అలాగే అమ్రపాలి పుట్టిన విమలుడు, ఇంకా ఉజ్జయిని రూపవతి అయిన పద్మావతికి పుట్టిన అభయ రాజకుమారుడు, ఇలా ఎందరో పుత్రులు ఉండేవారు. అయితే అజాతశత్రువు తల్లి కోసల రాజకుమారి, అంటే ప్రసన్నజితుడి చెల్లెలు అయిన మహాకోశల లేదా వైదేహి అని పిలిచేవారు ఆమెని. అంటే కోసల రాజ్యాన్ని విదేహ అని కూడా పిలిచేవారు. ఇక విదేహ రాకుమారి కనుక వైదేహి అని పిలిచేవారు. ఇది నా దేహం అనే ధ్యాస లేని వారిని వైదేహి అంటారు. మనకి కొన్ని చోట్ల అలా కనబడుతూ ఉంటుంది. అజాతశత్రువు అసలు పేరు వైదేహ పుత్రుడు, అంటే వైదేహి కుమారుడు కనుక విదేహపుత్రుడు అని పిలిచేవారు. మహాకోశలాదేవి గర్భం దాల్చినప్పుడు ఆమెకు రక్త పిపాస కలిగింది. అంటే ఆమె తన భర్తకు చేతి రక్తాన్ని చవి చూడాలనే కోరికను వెలిబుచ్చింది. బింబిసారుడు ఎంతో ప్రశాంత వదనంతో ఆమెకు తన రక్తాన్ని రుచి చూపించాడు. ఇది విన్న కొంతమంది బ్రాహ్మణులు ఉంటారు కదా, అంటే కొంతమంది నిమిత్తాలను బట్టి భవిష్యత్తును చెప్పే పండితులు ఉంటారు. వాళ్ళు ఇలా అంటారు, పుట్టబోయే బిడ్డ పితృహంతకుడు అవుతాడని చెప్పారు. రాణి చాలా భయపడి ఇక గర్భాన్ని తీసేయాలని విఫల ప్రయత్నం చేసింది. ఇది తెలిసిన రాజు ఆమెతో జాగ్రత్తగా చెప్పి, ఏది జరిగితే అది జరుగుతుంది, మనం పాపకార్యం చేయకూడదు అని రాణికి కొంత ప్రోత్సాహాన్ని ఇస్తాడు. ఇంకా 10 నెలలు పూర్తి కాగానే ఈ వైదేహికి 12 బిడ్డ జన్మించాడు. బింబిసారుడు ఆ బిడ్డను ప్రేమతో ఎత్తుకొని ముద్దాడాడు. అతనిలో ఏమాత్రం పితృహంతకుడు అవుతాడనే ఊహ తలెత్తలేదు ఆ బిడ్డ పట్ల. ఒకసారి తన తండ్రి వేలు పట్టుకొని జ్యోతిక అనే అంతర్జాతీయ వర్తకుని ఇంటికి అజాతశత్రు వెళ్ళాడు. జ్యోతిక ఇంటిని, అతని మహాధన సంపదను చూసిన ఆ బాలుడు ఎంతో ఈర్ష్య చెందాడు. తన తండ్రి ఎంత తెలివి మాలినవాడు, ఇంత ధనాన్ని కైవసం చేసుకోకుండా ఎందుకు వదిలాడు అని ఆలోచించాడు. ఇంకా అజాతశత్రువు చక్రవర్తి అయిన తర్వాత ఈ జ్యోతికిని సంపదను కైవసం చేసుకోవాలి అనుకున్నాడు. చేసుకుంటాడు కూడా. అంటే అప్పట్లో రాజులు ఎవరి దగ్గరైనా ఎక్కువ సంపద ఉంటే వ్యాపారస్తుల దగ్గర వాళ్ళ సంపదని వాళ్ళ రాజుల సంపదలో కలిపేసుకునేవాళ్ళు. అజాతశత్రువు తన మేనమామ అయిన ప్రసన్నజిత్తుడి కుమార్తె వజీరాదేవిని వివాహమాడాడు. అజాతశత్రువు పెరిగి పెద్దయ్యే కొలది అతనిలో రాజ్యకాంక్ష కూడా పెరిగిపోయింది. తనకి పోటీగా ఉన్న మిగతా రాజకుమారులను మట్టు పెట్టాలి అనుకున్నాడు. తనకు మారు తమ్ముడైన అభయునిపై హత్యా ప్రయత్నం చేశాడు. అంటే ఎంతోమంది రాజకుమారులు ఉన్నారు కదా, ఇక వీళ్ళందరూ నాకు పోటీకి వస్తారు అని కొంతమందిని చంపడానికి ప్రయత్నం చేశాడు. కానీ బుద్ధుని విజ్ఞతతో అభయుడు బ్రతికి బయటపడ్డాడు. ఆ తర్వాత అభయుడు సంఘంలో భిక్షువయ్యాడు. అలాగే అజాతశత్రువు మరో మారు సోదరుడైన శీలవుడు సంఘంలో భిక్షువుగా మారడంతో అతనికి ఎదురు లేకపోయింది. ఇంకా శీలవుడు భిక్షువై భగవానుని వద్ద ధ్యాన సాధనను స్వీకరించి ఎక్కడో దూరంగా ఉన్న అరణ్యాల్లో సాధన చేసుకోసాగాడు. అజాతశత్రువు కొందరు దుండగులను శీలవుని చంపవలసిందిగా పంపాడు. అంటే ఎప్పటికైనా కానీ ఈ శీలవుడు మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుందేమో, మళ్ళీ రాజ్యం కోసం వస్తాడేమో అన్న ఉద్దేశంతో అతన్ని చంపడానికి అజాతశత్రువు కొంతమందిని పంపిస్తాడు.
శీలవుని మైత్రి బలం వల్ల ఆ వచ్చిన దుండగులు అతన్ని చంపలేకపోయారు. వారు ధర్మం పట్ల ఆకర్షితులై వాళ్ళు కూడా ప్రవచ తీసుకొని సంఘంలో చేరిపోయారు. ఇంకా బుద్ధ భగవానునిపై ద్వేషం పెంచుకున్న దేవదత్తుడు అజాతశత్రువుని ఒక పావుగా ఉపయోగించుకోదలిచాడు. అంటే మొదట ఈ దేవదత్తుడు భిక్షు సంఘంలో చేరతాడు. చేరిన తర్వాత బుద్ధుడికి సమానంగా తనను తను చూసుకుంటాడు. ఆ తర్వాత నేనే అధికారిగా ఉండాలి అని తన లోపల అహంకారానికి ఇంకా ఆజ్యం పోస్తూ పోతాడు. ఇక ఆ అధికారం చేజిక్కాలి అంటే కొంతమంది గృహస్థుల సపోర్టు కూడా అతడికి అవసరం. ఇంకా రాజుల సపోర్టు ఉందనుకో ఇంకా ముందుకు వెళ్తాడు. కాబట్టి ఆల్రెడీ ఈ అజాతశత్రువుకి కొంచెం ఈ బుద్ధుడి పట్ల విముఖత ఉందని తెలుసుకొని అతన్ని ఉపయోగించుకోదలుచుకుంటాడు దేవదత్తుడు. అతన్ని ఆకర్షించడానికి ఎన్నో ఇద్ది మహిమలను ప్రదర్శించాడు. అంటే దేవదత్తుడు ప్రవజ్య తీసుకున్న తర్వాత కొన్ని ధ్యాన సాధనలు చేస్తాడు. అంటే సమాధి సమాపత్తులను పొందుతాడు. సైకిక్ పవర్స్ కూడా వస్తాయి. కానీ మార్గఫలాలు మాత్రం పొందడు. ఆ సైకిక్ పవర్స్ తోటి ఈ అజాతశత్రువుని ఆకర్షించుకుంటాడు. దాంతో బుద్ధుని కన్నా దేవదత్తుడు గొప్పవాడని అజాతశత్రువు తలచి అతని ఆదేశాలను ఉపదేశాలను పాటించసాగాడు. దేవదత్తునికి గయాసీసలోని ఆ చోట్లో ఒక ఆరామాన్ని కూడా నిర్మించి ఇచ్చి అతనికి ఇంకా అతని శిష్యులకి ఉదయం సాయంత్రాలు ఎన్నో తినుబండారాలను, మంచి మంచి భోజనాలను స్వయంగా తీసుకెళ్లేవాడు. పండుగలకు పబ్బాలకు బండ్ల మీద ఆహారాన్ని తరలించేవాడు. దేవదత్తుడు ఇంకా బుద్ధ భగవానుని హత్య చెయ్యాలి అని చేసిన ప్రయత్నాలన్నిటికీ అజాతశత్రువు ఎన్నో సహాయ సహకారాలు అందించాడు. కానీ దేవదత్తుని ప్రయత్నాలన్నీ కూడా భగవానుని పారమితల వల్ల, అంటే ఆయన బలం వల్ల నిర్వీర్యమైపోయాయి. ఇక బింబిసారుడు బుద్ధ భగవానునికి, ధర్మానికి, సంఘానికి ఎంత మేలు చేయాలో అంతా చేశాడు. దాంతో దేవదత్తుడు ఇలా ఆలోచించాడు, బింబిసారుణ్ణి హత్య చేస్తే అజాతశత్రువు ఇక చక్రవర్తి అయితే బుద్ధునికి ఆదరణ అందకుండా పోతుంది, తన ప్రాబల్యం పెరిగిపోతుంది. ఇలాంటి కుయుక్తులతో దేవదత్తుడు అజాతశత్రువుకి బింబిసారుణ్ణి చంపమని నూరు పోశాడు. అంటే ఆల్రెడీ అజాతశత్రువు మనసులో ఈ చక్రవర్తి పదవి పొందాలి అనే కోరిక ఉండింది చిన్నప్పటి నుంచి. దాంతోపాటు ఈ దేవదత్తుడు లేనిపోనివి చెప్పి ఇంకా నీకు నీ తండ్రి అడ్డుగా ఉన్నాడు, అతన్ని కనుక అడ్డు తొలగించుకుంటే నువ్వే రాజు అవుతావు, నీకు ఇంకా ఎదురు లేదు అన్నట్లుగా ఏవేవో చెప్పేసి చివరికి ఆ విషయాలన్నీ విన్న తర్వాత అవన్నీ తలకి ఎక్కించుకొని దేవదత్తుడు ఇంకా శ్రోతాపన్నుడైన బింబిసారుణ్ణి అగ్గి చెరసాలలో బంధించి చనిపోయే వరకు చిత్రహింసలు పెట్టించాడు. బింబిసారుడు చనిపోయే రోజే అజాతశత్రువుకి ఒక పుత్రుడు జన్మించాడు. అజాతశత్రు తన కుమారుణ్ణి ఎత్తుకొని ముద్దాడే సమయంలో అతని తల్లి అంటే అజాతశత్రువు తల్లి ఇలా అంటుంది, పుత్ర, నీవు పితృ హంతకుడు అవుతానని తెలిసి కూడా మీ నాన్నగారు నీవు పుట్టినప్పుడు నీపై ఎలాంటి ద్వేషం లేకుండా నిన్ను ఇలాగే ముద్దాడాడు అని చెప్తుంది. దాంతో అజాతశత్రువులోని కొన్ని మంచి గుణాలు అంటే పుణ్యపారమితులు మేలుకొని తండ్రిపై తాను చేసిన క్రూర పనులకి పశ్చాత్తాపడుతూ తండ్రిని విడుదల చేయాలని వేగంగా అగ్గి చెరసాలకు వెళ్ళాడు. కానీ అప్పటికే బింబిసారుడు చనిపోయాడు. దాంతో రాణి ఎంతో దిగులు పడి కొద్ది రోజులకే ఆమె కూడా చనిపోయింది. తన చెల్లెలు బావ దారుణంగా చనిపోయారని తెలుసుకున్న ప్రసన్నజిత్తుడు చెల్లెలకు కానుకగా ఇచ్చిన కాశీ పట్టణాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. దాంతో ఆగ్రహించిన అజాతశత్రువు ఇంకా ప్రసన్నజిత్తుడితోటి యుద్ధానికి తలపడ్డాడు. రెండు పర్యాయాలు విజయం అంచుల వరకు వెళ్ళాడు. అప్పుడు తేరుడైన ధనుగ్గహతిస్స ఉపదేశంతో ప్రసన్నజిత్తుడు అజాతశత్రువుని ఓడించి బంధించాడు. కానీ అల్లుడు కావడంతో ఇక సంధి చేసుకొని ఆ తేరుని సలహా పైన మరలా ఆ కాశీ రాజ్యాన్ని అజాతశత్రువుకి కానుకగా ఇచ్చాడు. ప్రసన్నజిత్తుడి కుమారుడైన విడుడబుడు అతని పేరు. కపిలవస్తుపై దండెత్తే సమయంలో ప్రసన్నజిత్తుడు ఎంత వారించినా అతడు వినలేదు. అప్పుడు ప్రసన్నజిత్తుడు అజాతశత్రువు సహాయం కోరి తన మంత్రి దీర్ఘకారాయనితో మగధ చేరుకున్నాడు. కానీ రాత్రి అవ్వడంతో నగర ద్వారాలు మూయబడ్డాయి. ఒక కుమ్మరి ఇంట బస చేయవలసి వచ్చింది. ఆ రాత్రే అక్కడే ప్రసన్నజిత్తుడు మరణించాడు.
ఆ రాత్రే కపిలవస్తుని నాశనం చేసిన విడుడవుడు కూడా వరదలో కొట్టుకుపోయి మరణించాడు. ఆ తెల్లవారి అజాతశత్రువు ప్రసన్న జిత్తుడికి ఇక అంతిమ సంస్కారాలను నిర్వహించాడు. దేవదత్తుడు ఘోరమైన రోగంతో మరణించడంతో అజాతశత్రువు మనసు పాపభీతితో అతలాకుతలమైపోయింది. పారమితల పుణ్యం కొలది అతనికి మగధ ఆస్థాన వైద్యుడైన జీవకుడు, అంటే జీవ కుమారబచ్చ అంటారు, అతని వల్ల కొంత ఓదార్పు మిగిలింది. అంటే అతడు ఎంతో పశ్చాత్తాపం పాపభీతితో ఉన్నప్పుడు కుమార జీవకుడు అంటే వైద్యుడిగా ఉండేవాడు. అతడు బుద్ధుడి దగ్గరికి కూడా వెళ్ళి వైద్యం చేసేవాడు. అతడు చెప్తాడు, నువ్వు బుద్ధ భగవానుడి దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు ఊరట కలిగించే విధంగా ఏదైనా ఉపదేశం చెప్తాడు అంటే ఆ అజాతశత్రువు యొక్క చిత్తం భగవానుని ధర్మం వినడానికి సుముఖమైంది. అంటే కలవడానికి ఇంకా వెళ్తాడు. ఆనాడు భగవానుడు మగధలోని జీవకుడు దానం చేసిన మామిడి తోటలో విహరిస్తూ ఉన్నాడు. అజాతశత్రువు భయంతో వణికిపోతూ మనశ్శాంతి కరువై జీవకుని వెంట భగవానుని దర్శనానికి బయలుదేరాడు. ఇద్దరు భగవానునికి అల్లంత దూరంలో ఉన్నారు. అంతా నిశ్శబ్దం. ఆ దరిదాపుల్లో భగవానుడు ఆయన సంఘం విహరిస్తున్నారన్న చిన్న శబ్దం కూడా వినపడలేదు. అజాతశత్రువు ఆ నిశ్శబ్దానికి భయకంపితుడయ్యాడు. ఒకవేళ ఈ జీవకుడు మోసం చేసి ఇక్కడకు రప్పించి ఏ శత్రువు చేతికో అప్పగించడం లేదు కదా అని ఎంతో భయపడ్డాడు. అప్పుడు జీవకుడు ధైర్యం చెప్తూ, భగవానుని భిక్షు సంఘం అర్య మౌనాన్ని పాటిస్తుంది, ఆయన ఉండే నివాసం నిశ్శబ్దంగా ఉంటుంది, నీకు అభయమే కానీ భయం లేదు అని జీవకుడు చెప్తాడు. అంతలో వారు భగవానుణ్ణి చేరుకున్నారు. అప్పుడు భగవానుడు అజాతశత్రువుకి శ్రామణ్య ఫల సూత్రం బోధించాడు. ఇంతకు ముందు అతడు కొంతమంది నిఘంటు సన్యాసులు ఉంటారు కదా, అంటే జైనిజం పాటించే వాళ్ళు, వాళ్ళని నిఘంటువులు అంటారు. వారి వద్ద ఉపన్యాసాలు విన్నాడు ఈ అజాతశత్రువు. వారిని కొన్ని ప్రశ్నలు కూడా అడిగాడు. కానీ అతనికి వారు చెప్పిన సమాధానాలు సంతృప్తినివ్వలేదు. కానీ బుద్ధుని ఉపదేశం విన్న అజాతశత్రువుకున్న సందేహాలన్నీ తొలగిపోయాయి. పూర్వ పుణ్యపారమితల ఫలంగా అతడికి శ్రోతాపత్తి ఫలప్రాప్తిని పొందాడు.
అంటే శ్రోతాపత్తి ఫలంలో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పుణ్యాన్ని సంపాదించుకునేవి, రెండోది పూర్తిగా ఇంకా ఆ నిరహి లోకాల్లో జన్మ పొందకుండా ఉండటం. అంటే ఇతడు ఈ పుణ్యాన్ని సంపాదించుకునే శ్రోతాపత్తి ఫలాన్ని పొందుతాడు. ఎందుకంటే అతడు తన తండ్రిని చంపాడు. ఎవరైతే కొన్ని పాపకార్యాలు ఉంటాయి, పెద్ద పాపకార్యాలు అంటారు, తల్లిని చంపడం, తండ్రిని చంపడం, అర్హంతుణ్ణి చంపడం, ఇంకా భిక్షునీలని చేర్చడం, బుద్ధుణ్ణి గాయపరచడం, భిక్షు సంఘంలో విభేదాలు తీసుకురావడం, ఇవన్నీ కూడా పెద్ద ఘోర కర్మలు అన్నమాట. మిగతా పాపకర్మల కన్నా ఇవి ఉన్నట్టయితే మార్గఫలాలు పొందడం అంత సాధ్యం కాదు, చాలా టైం పడుతుంది. అంటే దేవదత్తుడు వీటిలో చాలా చేశాడు. బుద్ధుడిని గాయపరిచాడు, చంపడానికి ప్రయత్నించాడు, ఇంకా సంఘంలో విభేదాలు తీసుకొచ్చాడు. అందుకే ఘోరమైన నరకలోకంలో అతడు జన్మను పొందాడు. ఇంకా అజాతశత్రు తండ్రి చావుకి పరోక్షంగా కారణమయ్యాడు. ఇక నరకంలో బాధలు అనుభవించక తప్పదని భగవానుడు అతని పరోక్షంలో భిక్షువులకి చెప్పాడు. కానీ కొంత ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు చేసిన పాపకర్మల కన్నా ఇప్పుడు ఏది మంచి విషయం, ఏది చెడ్డ విషయం అని ఇప్పటి నుంచైనా కొన్ని పాపకర్మలు తగ్గించుకుంటూ వెళ్తాడు. ఇక ఆ తర్వాత అతడు బుద్ధుణ్ణి ఎంతో ఇష్టపడ్డాడు, ఉపాసకుడయ్యాడు. ఆయన పట్ల గౌరవ అభిమానాలను పెంచుకున్నాడు. ఒకసారి ఉపక మండికారపుత్రుడు భగవానుణ్ణి దూషించినప్పుడు అజాతశత్రువు అతనిపై మండిపడ్డాడు. భగవానుడు ఇంకా ఒక సంవత్సరంలో పరినిర్వాణం చెందుతాడు అని అనుకుంటూ ఉండగా అజాతశత్రువు వజ్జీ రాజ్యాన్ని కబళించాలని తలచి తన నమ్మకమైన వస్సికారుడనే మంత్రిని సలహా కోసం భగవానుని వద్దకు పంపాడు. భగవానుడు అంతకుముందే అపరిహార్య ధర్మాలను వజ్జీలకు బోధించి వాటిని ఆచరించడం వలన అపరాజితులు అవుతారని, అంటే విజయాన్ని సాధిస్తారు కొన్ని విషయాలను పాటించడం వల్ల అని చెప్తాడు. వజ్జీలు బుద్ధుని ఉపాసకులు అవ్వడంతో వారు ఆ ధర్మాలను మనస వాచ కర్మన ఆచరిస్తూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న వత్సకారుడు అజాతశత్రువుతో యుద్ధ ప్రయత్నం మానుకోమని సలహా ఇచ్చాడు. అయితే ఆ తర్వాత 3 సంవత్సరాలకు, అంటే భగవానుని పరినిర్వాణం తర్వాత 2 సంవత్సరాలకు వజ్జీలు తమ శ్రమించే తత్వాన్ని వదిలివేశారు.
అజాతశత్రువుకి ఇక అవకాశం లభించింది. వైశాలి నగరంలో రాజకుటుంబాలలో విభేదాలు మొలకెత్తడంతో వత్సకారుడు ఇంకా సఫలీకృతుడయ్యాడు. అంటే వాళ్ళ మధ్య తగాదాలు పెట్టి వేరు చేయడం మొదట, ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళడం. ఇంకా అజాతశత్రువు సమయం చూసుకొని మహాసైన్యంతో వజ్జీ రాజ్యంపై దండెత్తి దానిని హస్తగతం చేసుకున్నాడు. ఇక దేవరాజైన శక్రుడు అజాతశత్రువుని ఎంతో ధర్మశ్రద్ధ గలవానిగా ప్రశంసించాడు. అజాతశత్రువు 8 ఏళ్ల రాజ్యపాలన తర్వాత భగవానుడు పరినిర్వాణం చెందాడు. ఇక గుండె బద్దలై మరణిస్తాడనే భయంతో భగవానుని పరినిర్వాణ వార్తను అజాతశత్రువు వెంటనే అతని మంత్రులు తెలియపరచలేదు. ఇక పీడకల వచ్చిందనే సాకుతో రాజు ముందు 4 రకాల మిఠాయిలు ఒక గిన్నెలో వడ్డించి అవి తినే ఆనందంలో మెల్లగా భగవానుని పరినిర్వాణ వార్త వినిపించారు. అంటే భగవానుడు ప్రకటిస్తాడు 3 నెలల ముందు, ఇక 3 నెలల తర్వాత నేను పరినిర్వాణాన్ని పొందబోతున్నాను అని. అది వినగానే రాజు మూర్ఛపోయాడు. తర్వాత మగతలో తన చిత్తం బుద్ధుని చిత్తంతో ప్రయాణిస్తుందన్న పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. తర్వాత కొంతసేపటికి తేరుకొని తన వాటా ధాతువుల కోసం మంత్రులను కుషీనగర్కి పంపాడు. ఆ ధాతువులను అర్హంతుల సమక్షంలో పూజించి రాజగిరి దగ్గర వాటిపై రాతి స్తూపాన్ని నిర్మించాడు. ఆ తర్వాత 2 నెలలకు జరిగిన మొదటి సంగాయాన్ని, అంటే ఈ మహాకశ్యప బంతే ఈ సంగాయాన్ని జరిపిస్తాడు కదా, సో ఆ మొదటి సంగాయానికి తన పూర్తి సహకారాన్ని అందించాడు. సభలో అధికారికంగా పాల్గొన్నాడు. ఆ తర్వాత అతడు 24 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. ఆ కాలంలో పాటలీపుత్రంలో ఒక కోటను నిర్మించాడు. పాటలీపుత్రం అంటే ఇప్పటి పాట్నా. ఆ తర్వాత అది మగధకు రాజధాని అయ్యింది. ఇక భగవానుని అగ్రశ్రావకుడైన మహామొగ్గలాయన్ని దుండగులు చంపారని తెలిసిన, అంటే భగవానుడి కన్నా ముందే వీళ్ళు చనిపోతారు, అజాతశత్రువు వారిని పట్టుకొని వారి ద్వారా నిగంఠ సన్యాసులే అసలైన కుట్రదారులు అని తెలుసుకొని వారిని బంధించాడు. 500 మంది నిఘంటువులని ఒక ఆవరణంలో గొంతు వరకు పూడ్చిపెట్టి నాగళ్లతో వారి శిరస్సులను దున్నించాడు. అప్పటి నుండి నిఘంట సాంప్రదాయాన్ని అతడు నిరసించాడు. అజాతశత్రువు చివరికి తన కుమారుని చేతే వధింపబడ్డాడు. అజాతశత్రువు మరణించి తండ్రిని చంపిన ఏదైతే పాపముందో దాని వలన లోహకుంభ నరకంలో 60,000 సంవత్సరాల పాటు బాధలను అనుభవించి చేసిన పుణ్యకార్యాల వలన విజితావి అనే ప్రత్యేక బుద్ధునిగా జన్మించి నిబ్బాణాన్ని పొందుతాడు అని మనకి ఈ అట్ట కథల్లో కనబడుతుంది. సో ఈ విధంగా మనకి అజాతశత్రువు గురించి కొన్ని విషయాలు మనకి త్రిపిటికల అట్ట కథల్లో కనపడుతూ ఉంటాయి. వీటిలో సారాన్ని తీసుకోవాలి, అది నిజంగా జరిగిందా లేదా అన్నది మనకి అనవసరమైన విషయం. వాళ్ళ జీవితంలో జస్ట్ సంఘటనలు ఇవి మాత్రమే, ఇవి కేవలం ప్రేరణ కోసం మాత్రమే చెప్పుకుంటున్నాం. సో ఇది ఈరోజు ప్రవచనం. అంటే మొదట వ్యతిరేకత ఉన్న బుద్ధుని పట్ల, ఆ తర్వాత బుద్ధుని ధర్మోపదేశాలు విన్న తర్వాత చాలామంది మారిపోయారు. అంటే రాజుల్లో కానీ, లేకపోతే బ్రాహ్మణుల్లో కానీ, లేకపోతే సాధారణ ప్రజల్లో కానీ భగవానుడి ఉపదేశం విన్న తర్వాత చాలామంది మారిపోయారు.